నవంబరు 22, 23, 24 తేదీల్లో నేను రాయలసీమ పర్యటించానండి. రాయలసీమ మీద నాకు అంటే మీడియాలోను సినిమాలోను చూడటం వల్ల రాయలసీమ నాకు ఒక ఇంప్రెషన్ ఉండింది. ఏదో ఫ్యాక్షనిస్ట్ ఉంటారు, ప్రజలు అనాగరికంగా ఉంటారు అనే ఒక ఇంప్రెషన్. నేను 50 years జర్నలిజంలో ఉన్నా. నేను అప్పుడప్పుడు రాయలసీమలో ఏసీ బస్సుల్లోనూ లేకపోతే ఏసీ కార్లలోనూ విమానాల్లోనూ తిరిగి వచ్చిన గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ చూడటం నాకు మొన్ననే తటస్థించింది. నవంబర్ 22, 23, 24. మీరు అక్కడ ఏం చూసారా అంటే నేను శివాలింగ అహోబిల మఠం చూసాము, మహానంది చూసాము, మళ్ళీ యోగి బ్రహ్మేంద్ర స్వామి కటారు ఆయన అక్కడ చూసాము, మళ్ళీ అలాగే కడపలో పెద్ద దర్గా కూడా చూశాను, అలాగే రాజశేఖర రెడ్డి గారి ఇడుపులపాయలో ఆయన సమాధి చూసాము. చివరిగా ఆఖరి రోజున 24వ తేదీన కటారుపల్లిలో మిత్రులతో కలిసి కటారుపల్లి చూసాం. అప్పుడు చూసినప్పుడు కటారుపల్లిలో యోగి వేమన లాంటి ఒక గొప్ప వ్యక్తి, అంటే ఆయన అనామకుడుగా అక్కడ ఉన్నాడని నేను అంటలేదు, చాలామంది చాలా కృషి చేస్తున్నారు. మా వంతు కృషి కూడా మేము చేయాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా ఒక 10 ఎకరాల భూమి తీసుకుని అక్కడ యోగి వేమన అంతర్జాతీయ అధ్యయన కేంద్రం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామండి. అది ఒక వ్యక్తితోటి జరిగే పని కాదు, కానీ ఒక మంచి సంకల్పం ఉంటే ఏ పనైనా జరుగుతుందని నా 75 సంవత్సరాల ప్రస్థానంలో నేను నేర్చుకున్నాను. మంచి సంకల్పంతో సహృదయంతో ప్రారంభిస్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది. నాకు కూడా మార్చి 10 నాటికి 75 సంవత్సరాలు కంప్లీట్ అవుతాయండి. అంటే మన హిందూ ధర్మశాస్త్రం అనండి, లేకపోతే భారతీయ పద్ధతులు అనండి, 75 సంవత్సరాల తర్వాత సన్యాసం, మనం సన్యాస యోగంలోకి వెళ్ళిపోవాలి. అంటే సన్యాసం అంటే క్లాసిక్ సన్యాసి యోగంలోకి వెళ్ళట్లేదు, వెళ్ళదలుచుకోలేదు. నేను సంసారంలోనే ఉంటూ యోగి వేమన తెచ్చిన సంసార యోగం చేస్తూ ఆ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలని నిర్ణయించాను. ఆ ప్రాజెక్టుకి ఇనీషియల్ డొనేషన్ కింద నేను 10 లక్షలు అనౌన్స్ చేస్తున్నానండి. ఆ 10 లక్షలు కూడా నాకు YSR life time achievement award కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10 లక్షలు 2022లో ఇచ్చింది. ఆ మొత్తాన్ని నువ్వేం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చేస్తావు అని చాలామంది నన్ను ప్రశ్నించారు. నేను అప్పటి నుంచి చారిటీ కింద చేస్తున్న, ప్రతి సంవత్సరం ఇంత చారిటీ చేయడం నాకు అలవాటు. ఈ చారిటీ అలా ఉంచి ఈ 10 లక్షలు ఇనీషియల్ డొనేషన్ టు అది ఇంటర్నేషనల్ అధ్యయన కేంద్రానికి నేను చేస్తాను. మా టీంలో మిత్రులు కూడా అందరూ ప్రామిస్ చేశారు.
ఖచ్చితంగా అది మేబీ నెక్స్ట్ ఇయర్కి కొంత గ్రౌండ్ అవుతుంది. ఆ పై సంవత్సరానికి అక్కడ ఒక అధ్యయన కేంద్రం, యోగివేమన అధ్యయన కేంద్రం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాలని అధ్యయన కేంద్రం నిర్ణయించుకున్నాము. దాని కాన్సెప్ట్ కూడా మీకు ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ఇంకా మేము భూమి సేకరించలేదు, ఎన్ని ఎకరాలు దొరుకుతుందో మాకు ఐడియా లేదు. అలాగే భూమి కాస్ట్ మనం వస్తున్నామని తెలుసు, భూమి కాస్ట్ పెంచడం ఇలాంటిది అంత రియల్ ఎస్టేట్ వాళ్ళు తెలివితేటలు ప్రదర్శిస్తారు కదా. అయినా మేము కూడా మా ప్రయత్నాలు చేస్తున్నాము. మంచి సహృదయులైన మిత్రులు ఉన్నారు అక్కడ కూడా. ఇది ఒక 10 ఎకరాలు అని అనుకుంటే ఇక్కడ గేట్ ఉంటుందండి. గేటు పక్కన తిరువళ్ళువార్, ఇటు పక్కన తిరువళ్ళువార్ అంటే మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, తమిళ మహాకవి తిరువళ్ళువార్ తిరుక్కురళ్ అనే మహాగ్రంథాన్ని రాశారు. తర్వాత బసవన్న, బసవన్న అంటే కర్ణాటక ప్రాంతానికి చెందిన ఆయన. ఇప్పుడు క్లాసిక్ కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ బార్డర్లు మన పాతవి చూడకూడదండి. అప్పుడు బార్డర్ లాంటివి ఏమీ లేవు, రాష్ట్రాలు లేవు. ఆ ప్రాంతంలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది. ప్రపంచంలోనే తొలి కమ్యూనిస్ట్ అంటారు ఆయన్ని. ఆయన కులరహిత సమాజం కోసము ప్రయత్నం చేశాడు, సామాజిక న్యాయం కోసం, అప్పుడే 11వ శతాబ్దం. తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి కూడా మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన కాలజ్ఞానం, ఎన్టీ రామారావు గారు తీసిన అద్భుతమైన సినిమా కూడా చూసుంటారు. ఇక మన తెలుగులో అన్నమయ్యది, తర్వాత శ్రీశ్రీ గారిది, అలాగే గురజాడ గారిది పెట్టాలని ఈ మెయిన్ గేట్ ఎంటర్ కాగానే వేమన బొమ్మ ఉంటుందండి. 4 feet statue చేయించాలని అనుకున్నాం మేము. It is only a concept. తర్వాత బుద్ధుడి విగ్రహం ఉంటుంది. బుద్ధుడి విగ్రహం దగ్గరేమో రావి చెట్టు ఉంటుంది, అశ్వత్థ వృక్షం మనకు తెలుసు కదా, జ్ఞానోదయం అయింది. దీని దగ్గర మర్రి చెట్టు ఉంటుందండి. మీకు తిమ్మక్క మర్రి అని అక్కడ తిమ్మవ్వ మర్రి అనుకుంటానండి ఉంది. అంటే ఆ ప్రాంతంలో ఆ మర్రి చెట్లు బాగా పెరుగుతాయి, అందుకని వేమన దగ్గర అది. అలాగే ప్రతి ఈ ఫెన్సింగ్ చుట్టూరు చెట్లు నాటి ప్రతి చెట్టు దగ్గర వేమన పద్యం ఒకటి ఎంబాస్ చేసి అక్కడ పెట్టించాలని, రాతి పలకలు చెక్కించి అక్కడ పెట్టించాలి. ఈ స్టాట్యూస్ అన్నీ కూడా గ్రానైట్ స్టోన్తో చేయించాలని నిర్ణయించాము. బ్లాక్ కలర్లోనే ఉంటాయండి అన్నీ. అది that is the concept. I hope I take suggestions from some of you later at a later stage. ఈ మీటింగ్ సమయంలో కాదు. This is the presentation I want to make and this is the announcement I want to make. Thank you very much.